క్రిస్మస్ పర్వదినం సందర్భంగా టౌన్ చర్చిలో భక్తిపూర్వకంగా ప్రార్థనలు జరిపారు. భక్తులకు క్రిస్మస్ సందేశాన్ని అందజేసి శుభాకాంక్షలు తెలియజేశారు. శత వసంతాల చరిత్ర కలిగిన పట్టణ బోసు రోడ్డులోని టౌన్ చర్చిలో క్రిస్మస్ పర్వదినం రోజైన గురువారం ఆరాధన వేడుకలు ఘనంగా జరిగాయి. Reverend D Yesuratnam, Reverend Matte VB Prakash Babu, Reverend D Salman Raju, Reverend P David Emmanuel యేసుక్రీస్తు ఆరాధన చేశారు. గురిందపల్లి వేమయ్య వాక్య పఠనం చేశారు. విజయవాడకు చెందిన evangelist brother Samuel Jairus Christmas సందేశం ఇచ్చారు. Christian JAC chairperson PPRV Sagar Francis Xavier Challapalli Janaki doctor Ambedkar Komerla శుభాకాంక్షలు తెలియజేశారు. పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
tenali పట్టణ పురప్రజలకు మనవి చేస్తున్నాం. యేసు క్రీస్తు వారు ఈ లోకానికి 2000 సంవత్సరాల క్రితం ఈ లోకానికి వచ్చారు. ఆయన తీసుకొచ్చిన రక్షణ సువార్తను అందించడానికి ఈ లోకానికి వచ్చారు. రక్షణ సువార్త అంటే పాపంలో మగ్గిపోయిన వారు, శాపంలో ఉన్నవారు యేసుక్రీస్తు వారు తన యొక్క సువార్త ద్వారా ఈ లోకంలో రక్షణ అనుభవాన్ని అనుగ్రహించున్నాడు. యెషయా గ్రంథం 7వ అధ్యాయం 14 వచనంలో, ఇదో కన్య గర్భవతి కుమారునికను ఆయన ఇమ్మానుయేలు పేరు పెట్టబడను. మత్తయి సువార్త 1వ అధ్యాయము 1:22 వచనం చూస్తే అది నెరవేర్పు జరిగింది. కన్య గర్భవతి కుమారునికను ఆయనకి ఇమ్మానుయేలుగా పేరు పెట్టబడను. ఇమ్మానుయేలుగా బైబిల్ డిక్షనరీ ప్రకారము మనకు తోడు అని అర్థం. గాడ్ విత్ అస్, దేవుడు మన తోడు ఉన్న దేవుడు. దేవుడు మనకు తోడు ఎలాగంటే మన మూలుగును, మన రోదను, మన కష్టాన్ని ఆయన గ్రహించే దేవుడు. కాబట్టి యేసు క్రీస్తు వారి లోకానికి రక్షకుడుగా వచ్చాడు. He was touchable God. రెండవది, he was approachable God. He was understanding God. దేవుడు మనల్ని ముట్టే దేవుడు, మనల్ని తాకే దేవుడు, మన దాపులు ఉన్న దేవుడు, మనల్ని అర్థం చేసుకునే దేవుడు యేసు క్రీస్తు వారు. కాబట్టి
2025 సంవత్సరం క్రితం మానవ రూపమెత్తి అద్వితీయుడైన దేవుడు ఈ భూలోకానికి వచ్చి ఉన్నాడు. అది మనందరి కోసం. అంతకుముందు ఏ దేవుడైనా అంతకుముందు శిక్షిస్తానికి వస్తే యేసుక్రీస్తు వారు రక్షిస్తానికి వచ్చిన దేవుడు. అది మనం గ్రహించాలి, గమనించాలి, ప్రజలకు తెలియజేయాలి. అందరినీ ప్రేమించమన్నాడు. ఆ విధంగా ప్రేమను పంచుతూ ఉన్నాం. అదేవిధంగా.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ శుభాకాంక్షలు. ఈ క్రిస్మస్ పర్వదినాన ఈ tenali పట్టణంలో ఉన్న ప్రతి వ్యక్తికి కూడా మేము శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకనగా క్రీస్తు ఈ లోకమును ఎంతో ప్రేమించాడు. కాగా తన అద్వితీయ కుమారుణ్ణి మన కొరకు ఈ దినమున ఈ లోకంలోనికి ప్రవేశపెట్టాడు. అందుకు గాను మేము క్రిస్మస్ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
మనందరి పాపం నిమిత్తమై ఆయన కల్వరి శిలువలో మరణించి మనకి గొప్ప ఒక విజయాన్ని, ఒక పునరుద్ధానాన్ని, ఒక జీవాన్ని మనకు దేవుడు అనుగ్రహించాడు. అటువంటి క్రీస్తు పుట్టుక దినోత్సవాన్ని tenali పట్టణంలో, అదేవిధంగా టౌన్ చర్చిలో స్థానిక పాస్టర్గార్లు, అడా కమిటీ సభ్యులు, సండే స్కూల్ వారు, సంఘస్థులు అందరూ కలిసి ఘనంగా నిర్వహించుకోవటం, ఆరాధనలో స్పీకర్ని పిలిపించుకుని వాక్యోప సందేశాన్ని అందించటం, అదేవిధంగా సంఘస్థులందరికీ కూడా ఘనమైన రీతిలో పలహారాలు కూడా ఏర్పాటు చేసి దేవుని యొక్క ఆతిథ్యమును స్వీకరించే విధంగా మరొకసారి వారికి ఏర్పాటు చేయటం జరుగుతుంది. కావున మరొకసారి మా హడా కమిటీ తరఫున.